హాయ్ అండి, నేనైతే గోల్డ్ స్కీమ్ కట్టాను. ట్వంటీ థౌజండ్ ఫ్లెక్సిబిలిటీ స్కీమ్ అనమాట. నాకు ట్వంటీ సిక్స్ గ్రామ్స్ వచ్చిందనమాట. అయితే నేనేమనుకున్నా అంటే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టి ఏదైనా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. సో గోల్డ్ రేట్ అయితే మామూలుగా పెరగలేదు. ఫ్లెక్సిబిలిటీ స్కీమ్ ఇలాంటి టైంలో కట్టుకుంటే బెనిఫిట్గా ఉంటుంది. ఎందుకు అనంటే మనం కొంచెం పెరిగినా తగ్గినా తగ్గిన రోజు మనం అమౌంట్ పే చేసుకోవచ్చు. ఫ్లెక్సిబిలిటీ స్కీమ్లో ఇది అవైలబుల్ ఉంటుంది. ఎన్ని స్కీమ్స్ అయినా ముందు కట్టేసుకోవచ్చు. మన అంటే నాలుగైదు నెలలు కూడా మనం ముందే కట్టేసుకోవచ్చు. నేను అలానే చేశానన్నమాట. నా స్కీమ్ ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఉందనంగా నేను మొత్తం ముందే పే చేసుకున్నాను. ఎందుకంటే చాలా గోల్డ్ రేట్ పెరిగిపోతుంది అని చెప్పేసి. అయితే మళ్ళీ ఇందులో ఇంకొక చిన్న బెనిఫిట్ ఉంది. అడ్వాన్స్ అమౌంట్ పే చేసుకున్నాము అని అంటే మనం ఎంత అమౌంట్ ఎక్కువ కొనాలి అని అనుకున్నా కూడా అది మనం తక్కువ అమౌంట్కి ఇస్తారనమాట. అంటే అడ్వాన్స్ అమౌంట్ పే చేయడం వల్ల. ఇంకా క్లియర్గా కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.